నమస్తే. రాష్ట్రంలోని విద్యా వ్యవస్థ మొత్తం అగమచారంగా మారిపోయింది. ప్రభుత్వ విద్య ఒక ఎత్తు అయితే ప్రైవేట్ విద్య మరొక ఎత్తు. ప్రభుత్వ విద్యలో సరైన స- సదుపాయాలు లేక, సరైనటువంటి వసతులు లేక పేద మధ్యతరగతి విద్యార్థులకు దూరం అయిపోయింది ప్రభుత్వ విద్య. అదేవిధంగా ప్రైవేట్ విద్య చూసినట్టయితే ప్రైవేట్లో పెరుగుతున్నటువంటి ఫీజుల వల్ల విద్యార్థులు విద్యార్థుల పైన పెనుభారం మోపి ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఫీజులను మన రాష్ట్రంలోనే ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ ఫీజులను అరికట్టాలంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేయాలని చెప్పేసి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆ కమిటీ వేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ, సమయాన్ని మొత్తం తప్పుదోవ పట్టిస్తూ, ఫీజుల పెంపు ఏ విధంగా ఉంది అన్న ఆలోచన కూడా చేయకుండా, ఒక కమిటీని వేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నందువల్ల ఇవాళ ప్రైవేట్ విద్యా వ్యవస్థ మొత్తం బలోపేతమై ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థులకు ఫీజులు కట్టాలంటే చాలా కష్టమైపోయిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రభుత్వ విద్య ఆ విధంగా ఉంటే ప్రైవేట్ విద్యలో ఫీజుల పెంపు పైన ఏ మాత్రం పట్టింపు లేకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం చేయడం ద్వారా ఇవాళ ఫీజులు ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతున్నారు. కార్పొరేట్ పాఠశాలలో అయితే ఒక చెప్పరానటువంటి ఫీజులు లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నది. అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వ విద్యలో పేద విద్యార్థులు చదువుకుందామంటే వారికి సరైనటువంటి సదుపాయాలు కానీ విద్య కానీ అందకపోవడంతో వారు కూడా ప్రైవేటు విద్య పైన మొగ్గు చూపడం జరుగుతుంది. మరి వారు ప్రైవేట్ విద్యకు మొగ్గు చూపడంతో అదే అదనుగా చూసినటువంటి యజమాన్యాలు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నాయి రాష్ట్రంలో. అంతేకాకుండా ఇవాళ పుస్తకాలతోటి వ్యాపారం చేస్తున్నారు, బెల్టులతోటి వ్యాపారం చేస్తున్నారు. అంతేకాకుండా డైరీలోని ట్యాక్స్ అని చెప్పేసి వీటన్నింటిపైన కూడా వ్యాపారం చేస్తున్నటువంటి విద్యా సంస్థల పైన తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.